హాయ్, నమస్తే, welcome to Sigma nine. నేను మీ బ్రహ్మేంద్ర. మనం ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని మిత్రా హాస్పిటల్ ఈరోజు వన్ ఇయర్ సెలబ్రేషన్స్ అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. చుండూరి మల్లేశ్వరి గారి హాస్పిటల్ గైనకాలజిస్ట్ అంటే తెలియని వారు ఉండరు. అలాంటిది ఆ హాస్పిటల్ని ఇప్పుడు కార్పొరేట్ స్థాయిలో వంద పడకల ఆసుపత్రిగా కూడా ఇక్కడ నిర్మాణం జరిగింది. ఇప్పుడు మనతో పాటు వన్ ఆఫ్ the director Chunduru Malleswari గారు ఉన్నారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. మేడం గారు, ముందుగా మీకు కంగ్రాచులేషన్స్, వన్ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటున్నాను. అసలు ఏ విధంగా మీరు, అంటే ప్రతి ఒక్కరికి కూడా మధ్యతరగతి కుటుంబం అంటేనే ఇప్పుడు చుండూరు మల్లేశ్వర గారి దగ్గరికి వెళ్ళాలి, గైనకాలజిస్ట్ మేడం గారి దగ్గరికి. ఇది ఏ విధంగా వచ్చింది? ఇప్పుడు ఏ రకంగా ఇది కార్పొరేట్ అభివృద్ధి చెందింది?
నమస్తే అండి, నేను చుండూరు మల్లీశ్వరి. నేనంటే ఈస్ట్ వెస్ట్ కృష్ణా జిల్లాలో చాలా మందికి తెలుసు. ప్రతి ఇంట్లోనూ ఒక బిడ్డ నా దగ్గర డి- జన్మించారు. నా దగ్గర జన్మించిన బిడ్డలు ఇప్పుడు ఆస్ట్రేలియా, అమెరికా, you- Germany వీటి ఆ వాటి దగ్గర సెటిల్ అయ్యారు. నేను ఒక చాలా మామూలు మధ్యతరగతి కుటుంబం నుంచే వచ్చాను. డాక్టర్ చదవాలనే నా ఆకాంక్ష ఆ ఇంటర్మీడియట్ స్థాయి నుండే ఉండింది. దానికోసం చాలా కష్టపడ్డాము. మేము భీమవరంలో పెట్టేటప్పటికి ఆల్మోస్ట్ జీరో నుంచి స్టార్ట్ చేసాము. మా స్వశక్తితోటి మా మేము సండే లేదు, మండే లేదు, దసరా లేదు, దీపావళి లేదు, మాకంతా హాస్పిటలే. ఏ రోజు కూడా మేము హాస్పిటల్ వదలలేదు. హాస్పిటల్లోనే మా కాపురం కూడా పెట్టాము. అలా ముప్పై ఐదు సంవత్సరాలు కష్టపడ్డాము. ముప్పై ఐదు సంవత్సరాలు కష్టపడ్డాక మా అబ్బాయి చుండూరి వెం- విక్రాంత్, తను గ్యాస్ట్రో ఎంట్రాలజిస్టు, గోల్డ్ మెడలిస్టు. తను వచ్చాడు అనమాట ఫీల్డ్లోకి. తను అడిగాము, తనకున్న క్యాలిబర్కి, తనకున్న ఇంటెలిజెన్సీకి అమెరికా వెళ్ళొచ్చు, ఎక్కడికన్నా వెళ్ళొచ్చు, వెళ్తావా అమెరికా అంటే నేను వెళ్ళను, నా వాళ్ళకే నేను సేవ చేస్తా, ఇండియాలోనే ఉంటా అన్నాడు. సరే అయితే ఎక్కడ సెటిల్ అవుతావు, వైజాగ్ హైదరాబాదు నీ ఆప్షన్ అన్నాము. తను అన్నాడు, హైదరాబాదు వైజాగ్ కాదు, మీరు నాకు ఆస్తులు ఇవి ఇచ్చినట్టే నాకు పేషెంట్లు కూడా ఒక సంపద అనుకుంటాను, మీ లెగసీ నేను కంటిన్యూ చేయాలి కాబట్టి నేను భీమవరంలోనే మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో కార్పొరేట్ వైద్యం తీసుకురావాలని నా ఆకాంక్ష. నాకేం అక్కర్లేదు, ఒక హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కట్టి ఇవ్వండి అన్నాడు. మొత్తానికి మేము హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కోసం చాలా కష్టపడ్డాము. చాలా ఆస్తులు డిస్పోజ్ చేసి ఈ హాస్పిటల్ కట్టాము. ఇది తన కోరిక, మా అబ్బాయి కల, వంద వంద పడకల ఆసుపత్రి.
కార్పొరేట్ సెటప్, అది మధ్య తరగ తరగతి వాళ్ళకి అందుబాటులో కావాలి. ఇక్కడి నుంచి మనము ఎక్కడ అదే పేషెంట్లని హైదరాబాదు, విజయవాడ అట్లా పంపించకుండా మొత్తం వైద్యం అంతా ఇక్కడే జరగాలి, అలా జరిగేట్టు నేను చూస్తాను అన్నాడు. అదేవిధంగా మేము తన ఆశలకు అనుగుణంగా హాస్పిటల్ నిర్మించి ఇచ్చాము. ఇప్పుడు మొదట అడుగు పడిందండి, ఇదే మొదటి అడుగు. ఒక సంవత్సరం అంటే మేము ఇంకా మా మిత్ర హాస్పిటల్ చాలా పసిబిడ్డ కింద లెక్క. ఇప్పుడిప్పుడే చిన్న చిన్న అడుగులు పడుతున్నాయి. మీ అందరి ఈస్ట్ వెస్ట్ కృష్ణా మొత్తం ఆంధ్రప్రదేశ్ నుంచి అన్ని చోట్ల నుంచి వస్తారు. అదే కాకుండా మా విక్రాంత్కి ఈవెన్ అండమాన్స్ అండమాన్ నుంచి కూడా పేషెంట్లు వచ్చి ఇక్కడ సర్జరీ చేయించుకుని వెళ్తున్నారు తన గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్లో. మొత్తం దేశం నలుమూలల నుండి తనకు వస్తున్నారు పేషెంట్లు. మీరు కొన్ని రోజుల్లోనే మన భీమవరం టూరిస్ట్ హబ్ కింద డెవలప్ అవుతుంది. ఇది మొదటి అడుగు. ఇంకా
అలాగే మేడం గారు, మీ కుమారుడు విక్రాంత్ గారు కూడా ఈ మధ్యన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అంటే కోవిడ్ తర్వాత హార్ట్ అటాక్స్ విపరీతంగా కూడా వస్తున్నాయి. దానికి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ నెంబర్ ఆఫ్ అంటే కాలేజీలో పిల్లలకు కూడా అవేర్నెస్ చేస్తున్నారు. దీన్ని ఏ విధంగా అంటే ప్రజలు కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. ఇంకా ముందు ముందు ఏ విధంగా?
అది కరెక్టేనండి. చాలా చిన్నపిల్లలకు కూడా హార్ట్ అటాక్లు వస్తున్నాయి కోవిడ్ తర్వాత. దాని గురించి మా మన మిత్ర హాస్పిటల్లో సిపిఆర్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. చాలా మంది అటెండ్ అయ్యారు. అన్ని స్కూల్స్, అన్ని కాలేజెస్, అన్ని మాల్స్లో కూడాను మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. మన మిత్ర హాస్పిటల్లో సిపిఆర్ సర్టిఫికేట్ ప్రోగ్రామ్ ఉంది. అంటే మనం వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మీరు eligible for eligible for C P R program చేయటానికని certificate ఇస్తాము. త్వరలోనే ఆర్టీసీ డ్రైవర్స్కి, ఆటో డ్రైవర్స్కి, అంబులెన్స్ డ్రైవర్స్కి, స్టూడెంట్స్కి, మాల్లో ఉన్న సేల్స్ మ్యాన్స్కి, సేల్స్ గర్ల్స్కి కూడా ఈ ప్రోగ్రామ్ అంటే ప్రతి మనిషి బేసిక్గా నేర్చుకోవాలండి. తన ప్రాణం తను కాపాడుకోలేడు, కాకపోతే పక్కవాడి ప్రాణం కాపాడే శక్తి ఒక మనిషిలో ఉంది. దీనికి ఏమి పెద్ద పెద్ద డిగ్రీలు అక్కర్లేదు, పెద్ద పెద్ద చదువులు అక్కర్లేదు. జస్ట్ చిన్న కామన్ సెన్స్ తోటి ఒక నాలుగైదు గంటలు ట్రైన్ అయితే ఒక మనిషి ఇంకో మనిషి ప్రాణాలు కాపాడగలడు. రక్తదానం అంటాము, అలా అలా అంతవరకు అక్కర్లేదు. ఈ సిపిఆర్ నేర్చుకుని ఉంటే ఏదో ఒక టైంలో ఎవరో ఒకరికి హెల్ప్ అవుద్ది. అది మీ పక్కింటి వాళ్ళు అవ్వచ్చు, మీ ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, బస్సులో జర్నీ చేస్తున్నప్పుడు తోటి ప్రయాణికుడు అవ్వచ్చు. ఎవరికైనా ఈ సిపిఆర్ ప్రోగ్రాము అందరికీ తెలిసి ఉండటం చాలా ఇదండి.
అలాగే మీరు జనసేన పవన్ కళ్యాణ్ అధినేత జనసేన ఇప్పుడు ప్రస్తుతం డిప్యూటీ సీఎం కూడా, ఆ పార్టీలో కూడా మీరు వర్క్ చేశారు వీర మహిళగా. అందులో ఉన్న సభ్యులు అందరూ కూడా మీరు అక్కడ అంటే బ్లడ్ బ్యాంక్ కానీ ఏదైనా చేస్తున్నప్పుడు కూడా మీరు కూడా వాళ్ళకి ఇవ్వటం, పవన్ కళ్యాణ్ కూడా మిమ్మల్ని డైరెక్ట్గా కూడా మెచ్చుకోవటం, మీరు అందులో కూడా ఒక ప్రతినిధిగా కూడా ఉండటం జరిగింది. మీరు ఏ విధంగా?
నిజంగా చెప్పాలంటే నాకు పాలిటిక్స్ ఇంట్రెస్ట్ లేదండి. నాకు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చినాయండి. ఆయనకి జనాలకి ఏదో చెయ్యాలనే తపన ఉంది. అదే తపన మాలోనే ఉంది. మమ్మల్ని మేము పవన్ కళ్యాణ్ గారిలో చూసుకున్నాము. చూసుకుని మనం ఎందుకు ఈయనకి సపోర్ట్ చేయకూడదు, irrespective of the caste, creed, anything, Pawan Kalyan గారు వెనక నడుస్తాం. ఇదే ఆశయాలతో ఇంకొక మనిషి వచ్చినా ఆయన వెనక నడవటానికి కూడా మేము సిద్ధమే. ఇప్పుడు మాకు నచ్చిన నాయకుడు, మేం మెచ్చిన నాయకుడు, మా ఆశయాలు ఆయనలో చూసి ఆయన వెనక నడుస్తానికి నేను సిద్ధమయ్యాను. జనసేన పెట్టినప్పటి నుంచి ఆయన వెనక నడుస్తున్నాము. ఇంకా మున్ముందు కూడా ఆయన వెనకే నడుస్తాము.
ఇది మిత్ర hospital one of the director Chunduru Malleswara గారు తెలియజేస్తుంది. మీ హాస్పిటల్ అన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో, ప్రతి వైద్యమే ముఖ్యంగా, అంటే అందులో సేవా తత్పరత కూడా మాకు ముందు ఉండి నడిపిస్తున్నాం. అలాగే ఇప్పుడు వన్ ఇయర్ సెలబ్రేషన్స్ కూడా జరుగుతుంది. ముందు ముందు కూడా మరిన్ని సేవలు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కలగజేస్తున్నామని తెలియజేస్తున్నాం. Please subscribe Sigma nine.